మేము రీసెంట్గా శ్రావణి కార్డియక్ సెంటర్ అని స్టార్ట్ చేసాం. ఈ సెంటర్లో స్టార్ట్ చేసిన మొదటి వారంలోనే చాలా అరుదైన కేసు చేసాము. అదేంటంటే abdominal aortic aneurysm repair stent ద్వారా చేసాం. ఇది అంటే మనకి చాలా అరుదుగా జరుగుతుంది. మన ప్రాంతంలో కూడా చాలా తక్కువ కేసులు జరిగినాయి. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే విషయం మా పక్కింటి ఆయనకు వస్తే చేయాలంటే ఢిల్లీ మేదాంతాలో చేయాల్సి వచ్చింది. అట్లాంటి ప్రొసీజర్ని మా యువ డాక్టర్లు ఇద్దరు కూడా ఆ టీం అండ్ ఇంకొక వాస్కులర్ సర్జన్ ఉన్నారు, ఆయన ఈరోజు లేరు. వీళ్ళు ఈ టీం కలిసి పెర్ఫామ్ చేశారు. మొన్న ఆదివారం చేశాము. పేషెంట్ సేఫ్గా ఉన్నాడు. ఈరోజు డిశ్చార్జ్ చేయబోతున్నాం.
కార్డియాక్ సెంటర్, మన శ్రావణి కార్డియాక్ సెంటర్ లీడ్ చేస్తున్నాము. యాక్చువల్గా పేషెంటు కాకుమాని శ్రీహరిరావు గారు, మన పేరేచర్ల వాస్తవ్యులు, 65 ఏళ్ళు ఉంటాయండి. ఆయనకి ఇంతకుముందు గుండె జబ్బు కూడా ఉంది, స్టెంట్ వేయించుకున్నారు ఒక 3 ఏళ్ల క్రితము. దాంతోపాటు బాగా స్మోకర్ కూడా, సో దానివల్ల కొంచెం ఊపిరితిత్తులు కూడా పాడయ్యాయి, సిఓపిడి అంటారు దాన్ని. దాంతోపాటు కిడ్నీ డిసీజ్ కూడా ఉంది, 2 కిడ్నీలు పాడయ్యాయి, క్రియాటిన్ 3.5 ఉంది. యాక్చువల్లీ ఈ బ్యాక్గ్రౌండ్ విత్ these ఈ ఆల్ those డిసీజెస్తో మా దగ్గరికి బాగా సివియర్ అంటే బాగా తీవ్రమైన కడుపు నొప్పితో వచ్చారు. ఆయన ముందు బెడ్ సైడ్ పరీక్షించినప్పుడు ఆయనకి పొట్ట మీద కొంచెం స్వెల్లింగ్, కొంచెం పల్స్టైల్ మాస్ అంటాం, అంటే కొంచెం ఊగుతూ ఉంటుంది మన అది బాగా డౌట్ వచ్చింది. యాక్చువల్గా కొంచెం లోపల ఏమన్నా ఆర్టరీ నుంచి ఏమన్నా మాస్ ఉందేమో డౌట్ వచ్చింది. స్కానింగ్ చేయించగా స్కానింగ్లో అబ్డమినల్ అయోర్టిక్ ఎన్యూరిజం అంటారండి. అంటే యాక్చువల్గా గుండె నుంచి ఒక పెద్ద ధమని వస్తుంది, దాన్ని బృహద్ ధమని అంటారు. అది కిడ్నీలకి బ్లడ్ సప్లై చేసిన తర్వాత పార్ట్లో దాని కింద పార్ట్లో బాగా పెద్దగా అయిపోయింది. యాక్చువల్గా నార్మల్ సైజు 2 to 3 centimetres ఉంటుందండి. మ్యాక్సిమం 3 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఎన్యూరిజం అంటాము యాజ్ పర్ బుక్స్. అది ఆయనకి 6.5 సెంటీమీటర్స్ ఉంది. దాంతోపాటు కొంచెం ఆ రక్తనాళం చిట్లి ఆ దాంట్లో కొంచెం బ్లడ్ కూడా క్లాట్ అయ్యి ఉంది. యాక్చువల్గా చాలా క్రిటికల్ స్టేజ్లో ఉన్నాడు ఆయన. యాక్చువల్గా సిటీ అది పగిలిపోవడానికి సిద్ధంగా ఉన్న స్టేజ్ అనమాట అది.
పగిలిపోవడానికి సిద్ధంగా ఉన్న స్టేజ్లో వచ్చారు.
దానికి యాక్చువల్గా because of ఆయనకి అన్ని కోమార్బిడిటీస్ ఉన్నాయి. యాక్చువల్గా గుండె జబ్బు ఉంది అంతకుముందు, దాంతోపాటు లంగ్స్ 2 డ్యామేజ్ అయి ఉన్నాయి, దాంతోపాటు 2 కిడ్నీలు కూడా 3.5 pre dialysis stage, CKD stage 4 అంటారు దాన్ని, ప్రీ డయాలసిస్ స్టేజ్ అది. ఆ కండిషన్ పర్సన్ సర్జరీకి ఫిట్ కాడు. దానికి ఒక కుట్టు కూడా పడకుండా, మనం ఒక ఘాటు కూడా పడకుండా ఆయనకి స్టెంట్ అమర్చాం. బిలో the renals stent అమర్చాము. యాక్చువల్గా అది రేర్గా జరుగుతుంటాయి. I think గుంటూరులో it is the first of its kind. అది సక్సెస్ఫుల్గా నిర్వహించాము. దాని తర్వాత పేషెంట్ క్రియాటిన్ కొంచెం పెరిగింది.
అప్ టు 4.7 దాకా క్రియాటినిన్ వెళ్ళింది. మా టీము అండ్ డాక్టర్ నిహారిక గారు ఉన్నారు నెఫ్రాలజిస్టు, ఆమె హెల్ప్ తీసుకొని వితౌట్ డయాలసిస్ పేషెంట్ సేవ్ చేసాం. పేషెంట్ ఇప్పుడు జనరల్ కండిషన్ బాగుంది. ఈరోజు పేషెంట్ డిశ్చార్జ్ చేస్తున్నాం. పేషెంట్ ప్రొసీజర్ మొన్న జనవరి 2 ఆదివారం రోజు పొద్దున పూట 10ంటికి చేసామండి. ఒక 1.5 hour to 2 hours చేసాం. ప్రొసీజర్ కూడా చాలా సక్సెస్ఫుల్గా అయింది. పేషెంట్ స్టేబుల్ కండిషన్లో డిశ్చార్జ్ చేస్తున్నాం.
In cardiac centre శ్రావణి హాస్పిటల్. Procedure Sudhakar గారు చెప్పినట్టు ఈ సర్జరీ అనేది ఓపెన్ సర్జరీ చేయడం అనేది చాలా risky procedure. With background of ఈ chronic lungs disease, heart disease, kidney disease, యూజువల్గా ఆ సర్జరీ అనేది ఓపెన్ సర్జరీ చేయాలి. అబ్డామిన్ ఓపెన్ చేసి చేస్తారు సర్జరీ. కానీ ఈ డిసీజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఓపెన్ సర్జరీ చేయడం అనేది మోర్టాలిటీ రిస్క్, అంటే చనిపోయే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. మోర్టాలిటీ అనే కాకుండా చేసిన తర్వాత కూడా మళ్ళీ కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం, అదర్ కాంప్లికేషన్, ఇన్ఫెక్షన్ రానే కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ బ్యాక్గ్రౌండ్తో పేషెంట్ మోర్టాలిటీ రిస్క్ ఎక్కువ ఉండడం వల్ల మేము పర్క్యూటేనియస్ ప్రొసీజర్ చేసాం. పర్క్యూటేనియస్ ప్రొసీజర్ అంటే తొడ కాళ్ళు నరం ద్వారా ఒక ట్యూబ్ లాంటి డివైస్ పంపించి ఆ ట్యూబ్ లాంటి డివైస్ ద్వారా స్టెంట్ అనేది ఆ కిడ్నీ ఈ రక్తనాళాల కింద దాన్ని అమర్చాము. ఈ ప్రొసీజర్ మొత్తం 1 అవర్ 1.5 అవర్లో కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసి ప్రొసీజర్ చేస్తున్న టైంలో పేషెంట్ స్టేబుల్గా ఉన్నారు. చేసిన తర్వాత కూడా ఆయనకి హిమోడైనమికల్ అంటే బీపీ పరంగా కానీ, హార్ట్ బీటింగ్ పరంగా కానీ ఏ ప్రాబ్లం రాలేదు. కిడ్నీ చేసే టైంలో మనము కాంట్రాస్ట్ ఇచ్చి ప్రొసీజర్ చేస్తాము. సో ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉంది కాబట్టి చేసిన తర్వాత ఆయనకి క్రియాటిన్ కొంచెం పెరిగింది. కానీ ఈ మూత్రం అంతా బాగానే మెయింటైన్ చేస్తూ వచ్చాము with the help of doctor Niharika nephrology. 3-4 days ఆయన యూరిన్ అవుట్పుట్ కూడా బాగా మెయింటైన్ అయింది. క్రియాటిన్ కూడా ఇప్పుడు ప్రొసీజర్ చేసిన తర్వాత 3.5కి, చేసే ముందు 3.5 ఉంది, ఇప్పుడు కూడా 3.5కి తీసుకొచ్చాము. ఇప్పుడు ఆయన పేషెంట్ స్టేబుల్ కండిషన్లో డిశ్చార్జ్ చేస్తున్నాం.